ప్రపంచ కంటి దినోత్సవ సందర్భంగా కేపీహెచ్బీలోని వాసన్ I care హాస్పిటల్లో నేత్రదానంపై నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొన్న శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరేకపూడి గాంధీ మాట్లాడుతూ, మనిషి శరీర భాగాల్లో ముఖ్యమైనది కంటి చూపని, అలాంటి కళ్ళను మరణ అనంతరం డొనేట్ చేయడం వలన మరో ఇద్దరికి కంటి చూపు ఇచ్చే అవకాశం ఉందని, ఈ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలా అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రవికుమార్, డాక్టర్ కావ్యారెడ్డి, డాక్టర్ మయూరి బత్తుల తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ నేత్ర దినోత్సవం సందర్భంగా డాక్టర్స్ అందరూ, రవికుమార్ గారు, కావ్య గారు అందరూ కూడా వచ్చి చక్కటి సలహాలు, సూచనలు, అంధకారంలో మునిగిపోతున్నటువంటి కుటుంబాల్ని ఆదుకోవాలా, అవేర్నెస్ తీసుకురావాలా, నేత్రదానాన్ని విరివిగా అకస్మాత్ మరణాలు, సహజ మరణాల్లో నేత్రదానం చేసే వాళ్ళకి ప్రజా సమస్యల్ని ఏ రకంగా వెలికి తీసి సమస్యల్ని సాల్వ్ చేస్తున్నారో మీడియా ఆరోగ్యపరంగా, ఐ పరంగా.
ఈ బ- సమాజంలో చాలా అపోహలు ఉన్నాయి దీని గురించి. ఆహ్, నల్లగుడ్డు మనం దానం చేయకూడదు ఆర్గన్స్‌ని అని. కానీ ఆహ్, దానిలోంచి మనం బయటకొచ్చి మనము ఆ అవేర్‌నెస్ ఎప్పుడైతే క్రియేట్ చేస్తామో, మనము ఈ గ్యాప్‌ని ఫిల్ చేయగలుగుతాం. మనకి డొనేట్ చేసే వాళ్ళ సంఖ్య అండ్ తీసుకునే వాళ్ళ సంఖ్య ఆహ్, చూసుకుంటే మనకి గ్యాప్ అనేది చాలా ఎక్కువుంటుంది. సో, దాన్ని మనం ఫిల్ చేస్తే మనము చాలా మందికి విజన్ అనేది ఇంప్రూవ్ చేయగలుగుతాం. Thank you అండి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.